భారీ వర్షాలు, యూరియా సరఫరాపై వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. గోదావరి వరదలపై అప్రమత్తంగా ఉండాలని జిల్లా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. భద్రాచలం వద్ద గోదావరి మూడో ప్రమాద హెచ్చరిక స్థాయికి చేరుకుంటుందన్న మంత్రి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ ఎస్పీతో ఫోన్లో మాట్లాడి అప్రమత్తతా చర్యలపై ఆరా తీశారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. యూరియాపై రాష్ట్రంలోని బీజేపీ, బీఆర్ఎస్ రెండు పార్టీలు అసత్య ప్రచారాలు చేస్తున్నాయని ధ్వజమెత్తారు.
తెలంగాణలో అన్ని పంటలు ఒకేసారి మాన్సూన్ అడ్వాన్స్ అవటం ఒకటి, కృష్ణా గోదావరి నదులు సం సమృద్ధిగా నీళ్లు ఉండటం ఒకటి, అన్ని ప్రాంతాల్లో అన్ని పంటలు వేసుకున్నాము. వరి, మొక్కజొన్న, పత్తి, మిగిలినటువంటి సోయా అన్ని పంటలు అడ్వాన్స్ చేసినటువంటి జిల్లాల్లో రైతులు ఒకటి రెండు డోసులు వేసుకోవటం వలన అక్కడ ఇబ్బంది లేదు. ఇప్పుడు వేస్తున్నటువంటి అన్ని పంటలకు ఒకేసారి యూరియా వేయాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి దయచేసి ఈ యొక్క అర్జెన్సీని గుర్తించి, మీకు దేశవ్యాప్తంగా ఈ సమస్య ఉంది, కానీ తెలంగాణలోనే తెలంగాణ ప్రభుత్వం వల్ల ఈ సమస్య వచ్చిందని చెప్పి కొంతమంది గౌరవ పెద్దలు మాట్లాడుతున్నారు. వాళ్ళకి యూరియా ఎప్పుడన్నా చూశారో లేదో నాకు తెలియదు, కనీసం పట్టుకున్నారో లేదో నాకు తెలియదు, పొలంలో చల్లారో లేదో నాకు తెలియదు. కానీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడి అపాస్పాలు కావద్దు. మీరు ఒక పదవిలో ఉన్నారు, వచ్చిన మూడు నెలలకే రిజైన్ చేయాలనే కోరిక మీకు వద్దు. నేను లెక్కలు సహా ఇస్తున్నా, మీరు వెళ్ళి నడ్డా గారిని అడగండి, ఇందుట్లో ఏ ఒక్క తప్పున్నా ఏ ఒక్క తప్పున్నా అది మీరు ఏ రకంగా సవరించుకోగలుగుతారో చెప్పండి. రామచంద్రరావు అంటే నాకు కొంచెం అభిమానం, సౌమ్యుడని, కానీ తెలియని విషయాలను పట్టుకొని పార్టీ కోసం వచ్చిన మూడు రోజులలోనే అబద్ధాలు చెప్పి అసత్యాలు చెప్పి ఆ పార్టీని బాగు చేయాలనుకుంటే నీ తరం కాదు, నీ వల్ల కాదు. రైతుల్లో భారతీయ జనతా పార్టీ పేరు తెచ్చుకొని దాని ద్వారా రాజ్యాలకు రావాలంటే అది అంతకంటే సాధ్యం కాదు రామచంద్రరావు గారు. కాబట్టి దయచేసి వాస్తవాన్ని ఒప్పుకో. కిషన్ రెడ్డి గారు లేకపోతే పెద్దలందరికీ నేను ఈ పంపించా, మూడు నెలల బట్టి పంపిస్తున్నా, నడ్డా గారికి ఆరు నెలల బట్టి పంపిస్తున్నా. పదే పదే ఈ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఉన్న పరిస్థితిని ఎప్పటికప్పుడు చెప్తున్నాం. నువ్వు నిన్నగాక మొన్నొచ్చి ఆ స్టాక్ అంటావు, ఈ స్టాక్ అంటావు, ఆ కథ అంటావు, ఈ కథ అంటావు. ఇదిగో నీ లెక్క, నువ్వు చెప్పింది ఎంత, ఇచ్చింది ఎంత, ఇంత తక్కువ ఉంది. కాబట్టి రైతాంగం మీద శవాల మీద పేలాలు ఏరుకున్నట్టుగా రైతుల సమస్యలు వస్తే దాంతో రాజ్యాధికారం వస్తుంది అనుకుంటే అది నీ భ్రమ. కాబట్టి అటువంటి అసత్య ప్రచారాలకు దూరంగా పెట్టి వాస్తవానికి దగ్గరికి వెళ్ళి నీకేదన్నా కొద్దిగా పలుకుబడి ఉంటే, ఉందని నేను అనుకోను, ఒకవేళ ఉంటే ఈ నెలలో ఆ అరవై వేలు పంపించు, నువ్వు చెప్పిన పని నేను చేస్తా.
ఈ నాలుగైదు రోజులలో ఈ వారాంతానికి మాకున్నటువంటి గ్యాప్ మట్టికి నువ్వు ఇచ్చిన కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మాటను నిలబెట్టుకో. అప్పుడు నువ్వేం చేయాలో నువ్వు ఆలోచించుకో. నువ్వు మూడు నెలలు అయింది నేను రిజైన్ చేయటం బాగోదు, అసలు నీ నియామకమే లేట్ లేట్ అయి లేట్ అయి రెండేళ్లకి నీ నియామకం అయింది. సరే, ఏ కారణాలతో అయిందో నేను ప్రశ్నించను, నాకు అవసరం లేని పని. కానీ ఆ బాధ్యతలో ఉన్న పోస్టులోకి వచ్చి కూడా నువ్వు పిచ్చి పిచ్చి మాటలు, లేకపోతే తెలియని మాటలు, రైతాంగాన్ని అయోమయం చేసే మాటలు, నువ్వేదో ఇచ్చినట్టు మేమేదో దాచుకున్నట్టు. యూరియా దాచుకొని ఏం చేస్తారు రామచంద్రరావు? ఇది ఏమైనా పంచదార కనీసం తినటానికి? కనీసం సోయి లేకుండా ఎట్ట మాట్లాడతావు నువ్వు పొద్దాక? ఒకరోజు చెప్తిని, రెండో రోజు పంపిస్తుని, మూడో రోజు పంపిస్తుని, నాలుగో రోజు పంపిస్తుని, పదే పదే నువ్వు మాట్లాడుతుంటే నీకు ఇంకేదన్నా తప్పిద్దేమని అనుకోవాలి నేను. కాబట్టి దయచేసి గౌరవంగా ఉండటం మంచిది. నేను ఎప్పుడూ హార్ష్గా మాట్లాడను, రైతాంగ విషయాల్లో అంతకంటే ఎక్కువ మాట్లాడను. ఎందుకంటే నాకు రైతు ముఖ్యం, రైతు బతకాల. చక్కగా వర్షాలు పడ్డాయి, ఈ కష్టం వచ్చిందండి, ఈ దేశాలలో యుద్ధం జరుగుతుంటే మేము తెచ్చుకోలేకపోయాం, చైనాలో చెవలేకపోయింది, దేశీయంగా ఉత్పత్తి చేయలేకపోయాం, మా చేతగానితనం ఒప్పుకుంటున్నాం. అయినా సరే ఉన్న కాడికి మిమ్మల్ని రక్షిస్తాం, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తామనే మాట మాట్లాడకుండా రోజు అబద్ధాలు ఆడితే నీ పరువే పోద్ది, నాకేం పెద్ద నష్టం లేదు. కాబట్టి దయచేసి మిగతా మంత్రులు, సంజయ్ గారితో పర్సనల్గా చెప్పా, కిషన్ రెడ్డి గారితో పర్సనల్గా చెప్పా, వాళ్ళు ఇచ్చినటువంటి డీటెయిల్స్ ఎట్లున్నాయి సార్ అని చెప్పా. వాళ్ళు కూడా అక్కడ ప్రయత్నం చేస్తున్నట్టుగా నాకు తెలిసింది. ఆ ప్రయత్నం కొనసాగించి నువ్వు కూడా వాళ్ళతోటి జతగలిసి కేంద్ర ప్రభుత్వంతో ఒప్పించి తెలంగాణకు ఉన్నటువంటి అవసరం, ఇతర రాష్ట్రాల్లో పంటలు సీజన్స్ వేరు ఉండొచ్చు, ఈవెన్ ఆంధ్రాలో కూడా నాకు తెలిసి పక్కనే ఉన్నారు కాబట్టి రాయలసీమలో ఒక రకంగా ఉంటుంది, ఉత్తరాంధ్రలో ఒక రకంగా ఉంటుంది, కోస్తాలో ఒక తీరుగా ఉంటుంది. కానీ తెలంగాణ భూభాగం, దీని నైసర్గిక స్వరూపం, దీని పంటల విధానం చూస్తే అన్నీ మనకు ఆగస్టులోనే ఎరువులు వాడాల్సిన పరిస్థితి. అందుట్లో తక్కువ ధర ఉంది కాబట్టి, రెండు వందల అరవై ఆరే ఉంది కాబట్టి దీన్ని రైతులు ఎక్కువగా కొనుక్కునే అవకాశం ఉంది. అంతా చిన్నకారు సన్నకారు రైతులు. నాకు తెలిసి డెబ్బై ఏడు పర్సెంట్ రెండు ఎకరాలు, రెండు ఎకరాలన్నర, తొంభై ఎనిమిది పర్సెంట్ ఐదు ఎకరాల లోపోళ్ళు ఉన్నారు. రైతులు తీసుకెళ్ళి ఎక్కడ పెట్టుకుంటారండి? రెండు ఎకరాలు ఒకటి తీసుకుంటే నాలుగు కట్టలు తీసుకుంటాడు, ఎనిమిది కట్టలు తీసుకుంటాడు. అయినా సరే నువ్వు అన్నింటినీ కూడా దయచేసి కేంద్ర ప్రభుత్వం మీద మేము రాష్ట్ర ప్రభుత్వ పరంగా మా ఒత్తిడి ఉంటుంది, రైతాంగాన్ని కాపాడుకునే బాధ్యత ఉంటుంది. మాకున్న కొద్దిపాటి బఫర్ స్టాక్ని లక్షా ఎనభై వేలు ఇప్పుడు వరకు మేనేజ్ చేసుకుంటూ వచ్చాము. ఇప్పుడు కూడా ఒకటి రెండు మూడు డోసులు అయిపోయిన నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాల నుంచి ఇప్పుడు అవసరమైన జిల్లాలకు కూడా మేము తరలించి ఏ రోజుకు ఆ రోజు కమిషనర్ అగ్రికల్చర్, మార్కెట్ అందరూ రోజు నిద్ర ఆహారాలు మాని ఏ జిల్లాలో తక్కువ ఉంది, ఏ జిల్లాలో ఎక్కువ ఉంది, ఏ డీలర్ దగ్గర ఎంత ఉందో కూడా ఆన్లైన్లో పెట్టుకొని డీలర్ల దగ్గర నుంచి ఎగ్జాస్ట్ చేసి ఫ్యాక్స్కి పంపించి తద్వారా రైతాంగానికి చేరేటట్టుగా ప్రయత్నం చేస్తున్నాం. అక్కడొకళ్ళు అక్కడొకళ్ళు చచ్చిపోయినటువంటి పార్టీని బతికియాలనో, పోయిన అధికారాన్ని సాధించాలనో కొంతమంది ప్రయత్నం చేయొచ్చు, విఫల ప్రయత్నం. కానీ రైతులతోటి కాదు మీ ప్రయత్నం, కేంద్రంతో దెబ్బలాడండి. మీరు రేపు ఓట్లు ఎవరికేస్తారో కూడా మాకు తెలుసు. మరి వాళ్ళ దగ్గర నుంచి తీసుకురండి రెండు లక్షలు. కాబట్టి దయచేసి అతి మాటలు, అహంకారపూరిత మాటలు, అబద్ధపు మాటలు మాట్లాడి రాజకీయ పార్టీల యొక్క పరువును తీసుకోవద్దు, మీ యొక్క మిగిలిపోయిన ఉనికిని చంపుకోవద్దు. కాబట్టి దయచేసి మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కష్టాలు పెట్టినా, రాజకీయ పరంగా తెలంగాణ ప్రభుత్వాన్ని సాధించాలని మీరు అనుకున్నా ఏదో వంకతోటి మోటార్లు ఆన్ చేయకపోతే ఒకడు వెళ్ళి నేను నొక్కుతున్నట్టు, యూరియా ఇయ్యకపోతే నేను వెళ్ళి పగలగొడుతున్నట్టు. అక్కడ పంపుల ఆపరేటర్ ఉంటాడు, ఆడు ఆన్ చేస్తాడు, దానికి మాన్యువల్ ఉంటుంది, దాని ప్రకారంగా వాళ్ళు ఆపరేట్ చేస్తారు. గేట్లు ఎత్తేది ఆ ప్రాజెక్ట్కి ఏ లెవెల్ వస్తే గేట్లు ఎత్తాలో అక్కడ ప్రాజెక్ట్ అధికారులు ఉంటారు, వాళ్ళు ఎత్తుతారు. కానీ ఓడిపోయిన వాళ్ళు నేను నొక్కుతా నేను నొక్కుతా అంటే ప్రజలు అపహాస్యం చేసుకుంటున్నారు. మీ యొక్క ఆతృత ఏంటంటే రెండు సంవత్సరాలకి ఇంత కంగారు పడి, ఎంత ఆతృత పడి, ఎంత ఆరాటపడి అధికారం కావాలనుకుంటే ఎండమావులను చూసి మీరు నీళ్లు అనుకొని ఉరుకులు పరుగులు తీసినట్టు ఉంటుంది. కాబట్టి ఆ రెండు పార్టీలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఆరాట పడితే అధికారం రాదు, లేకపోతే అబద్ధాలు ఆడితే అధికారం రాదు.